అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక annadata sukibhava పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ annadata sukibhava పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 14,000 రూపాయలు అయితే ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక మిగిలిన 6,000 రూపాయలను మనకి ఏదైతే 20,000 రూపాయలు ఇస్తామన్నారో మన సీఎం గారు, ఇక మన రాష్ట్ర ప్రభుత్వం అయితే 14,000 రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది, మొత్తం 20,000 అవుతుంది. ఇక మొదటి విడత 14,000 రూపాయలు ఇవ్వాల్సిందనమాట annadata sukibhava పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెండు సీజన్లో ఇస్తుందన్నమాట, ఖరీఫ్, రబీ. ఇప్పుడు ఖరీఫ్ సీజన్ మొదలైంది కాబట్టి ఖరీఫ్ సీజన్కి సంబంధించి annadata sukibhava మొదటి విడత 7,000 రూపాయలను అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ 7,000 రూపాయలు జమ కావాలంటే annadata sukibhava పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. ఆ రూల్స్ ఏంటి, మనకు దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో rythu bharosa pm kisan అని ఒక్కో రైతుకు కూడా 13,500 రూపాయలనైతే జమ చేసేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త సీఎంగా చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా annadata sukibhava pm kisan పథకాల ద్వారా 9,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి annadata sukibhava పథకం ద్వారా మొదటి విడత 7,000 రూపాయలు అయితే జమ చేయాల్సింది. ఇక 7,000 రూపాయలు జమ కావాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ముందుగా అర్హత లేకుండా ఉంటే మీరు ఈ పథకానికి ముందుగా దరఖాస్తు అనేది కూడా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు దరఖాస్తు అనేది చేసుకోవడం, మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.